రెవెన్యూ ఉద్యోగులని కలుసుకోవడానికి ఇక్కడికి విచ్చేసినందుకు ఇంకొకసారి ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో వారికి ఘనంగా స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను. ముందుగా క్యాలెండర్ ఇనాగ్రేషన్ కోసం ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన బోధన్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే మన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు భూపత్ రెడ్డి గారికి, మన గౌరవ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ మా రెవెన్యూ ఉద్యోగులకైతే చాలా కీలకమైంది సార్. నిజంగా మేము చాలా రోజుల నుంచి వివరించుకోవాలి అని చెప్పి చాలా వెయిట్ చేస్తూ ఉన్నాం సార్. ఎందుకంటే గత 5 ఏళ్లుగా నిజంగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా తీవ్రంగా నష్టపోయింది సార్. మేము చాలా ప్రయత్నం చేశాము, చాలా ఇంతకు ముందున్న ప్రభుత్వానికి చాలాసార్లు విజ్ఞప్తి చేసినాము. అంటే మన వ్యవస్థని కాపాడుకునే ప్రయత్నం చాలా వరకు చేసినాం సార్. దాంట్లో కొంతవరకు మేము సఫలీకృతం అయినప్పటికీ ఈరోజు మన ఎంతో చరిత్ర ఉన్న ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా నిర్వీర్యం అయిపోయి ఈరోజు మా కాళ్ళు చేతులు లేకుండా మిగిలిపోయి ఉన్నాం సార్. మా విఆర్ఓస్ని లాస్ట్ గవర్నమెంట్లో తీసేయడం జరిగింది, విఆర్ఎస్ని తీసేయడం జరిగింది. కానీ ఎలాంటి ఆల్టర్నేటివ్ సిస్టమ్ని గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేయకుండానే ఈ యొక్క వ్యవస్థను నిర్వీర్యం చేయడం వల్ల ఈరోజు ప్రజలు, ఉద్యోగులు అందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులకి లోనవుతున్నారు సార్. మేము ఏదో ఒక సమయాన ఇలా ఇన్ని రోజులు వెయిట్ చేస్తూ ఈ యొక్క అవకాశం కోసం వెయిట్ చేసినాం సార్. దానికి మీరందరూ కూడా సానుకూలంగా టైం ఇచ్చి ఈరోజు మా కోసం ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా సార్, ఉద్యోగులందరూ కూడా గత 5 ఏళ్లుగా అంటే రెండు విధాలుగా నష్టపోయారు సార్. రెవెన్యూ ఉద్యోగులు ఒక రకంగా నష్టపోతే ఇంకా మిగతా ఉద్యోగులందరూ కూడా చాలా విధాలుగా నష్టపోవడం జరిగింది. అంటే దానికి ఒక ప్రభుత్వాన్నో ఇంకో ప్రజాప్రతినిధులను నిందించడం కన్నా కూడా ఒకటి ఈరోజు నేను ముఖ్యంగా ఒక ఉద్యోగ సంఘం నాయకుడిగా కాకుండా ఒక సామాన్య ఒక ఉద్యోగిగా ఈరోజు మీ ముందు మాట్లాడదలుచుకున్నాను సార్. మెయిన్గా అంటే మాలోనే కొంచెం తప్పు ఉంది. అంటే ప్రతి ఒక్క ఉద్యోగ సంఘ నాయకులు కూడా వారి యొక్క గొంతుని తాకట్టు పెట్టేయడం జరిగింది. అంటే వారి వారి అంటే మెయిన్గా ముఖ్యంగా ఒకటే ప్రధానమైన రీజన్ సార్, ప్రతి ఒక్క ఉద్యోగ సంఘ నాయకుడు కూడా ఏదో ఒక రకంగా ఒక రాజకీయ కాంక్ష, ఏదో ఒక రకంగా రాజకీయంగా ఏదో ఒక లబ్ధి పొందాలా అన్న ఆలోచన నిజంగా ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా నష్టం చేసింది సార్. ఎందుకంటే సామాన్యమైన ఉద్యోగులకి చాలా సమస్యలు ఉండిపోయినాయి సార్. కానీ చాలామంది వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము రాజకీయ ఆలోచనలతోటి కామన్ మెంబర్కి ఏదైతే సమస్యలు ఉన్నాయో అది ప్రభుత్వం వరకు కూడా తీసుకుపోనిచ్చే పరిస్థితి లేకుండే సార్. అన్నీ కూడా వాళ్ళే ముందెళ్ళేసి కింద గ్రౌండ్ లెవెల్లో ఉద్యోగులు ఏమనుకుంటున్నారు ఏంటి అన్నది చూడకుండా అన్నీ మంచిగున్నాయి అని ప్రభుత్వానికి చెప్పడం వల్ల ప్రతిదానికి పాలాభిషేకాలు, ఇట్లా ప్రతి చిన్నదానికి ఒక డిఏ ఇచ్చిన పాలాభిషేకం చేసిర్రు, ప్రతి చిన్నదానికి సరిగా చెప్పుకుంటే మాది మాకే బాధ అనిపిస్తుంది. కానీ ఒక రకంగా అంటే ఒకానొక సమయంలో సార్ మాకు స్వయాన సిఎస్ గారే కాల్ చేసి మీరు ఈరోజు మీకు ఇవన్నీ చేసిర్రు కదా, మీరు పాలాభిషేకం చేయాలా అని మమ్మల్ని కోరడం జరిగింది సార్. కానీ నిజంగా సార్ ఈరోజు గర్వంగా చెప్తున్నాం సార్, వేరేలా కాదు, మనకు వేరే వాళ్ళ మీద ఎవరి మీద యాంటీ లేదు, ఇంకోటి లేదు, కానీ ఒక రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఒక్కటే సార్ మొత్తం రాష్ట్రంలో ఎలాంటి పాలాభిషేకాలు చేయకుండా ఏం చేయకుండా, అలా అని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేము ఎప్పుడు పోలేదు సార్. ప్రభుత్వానికి ఎప్పుడైనా సరే రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా చాలా లాయల్గా ఉన్నారు. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే రెవెన్యూ ఉద్యోగులు ఎప్పుడైనా సరే ఆ బాహుబలి సినిమాలో చెప్పినట్టు ఒక కట్టప్ప లాంటి వాళ్ళు సార్. ఎవరైతే ఆ కుర్చీలో ఉంటారో ఆ కుర్చీకి విధేయులుగానే ఎప్పుడు పనిచేసినాం, కానీ ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఎప్పుడు అనుకూలంగా రెవెన్యూ ఉద్యోగులు ఎవరు కూడా పనిచేయలేదు. కాకపోతే మా సమస్య ఏమైపోయిందంటే సార్, నిజంగా ప్రతి ఒక్కరు కూడా పోయిన గవర్నమెంట్లో వాళ్ళు ఆ రాజకీయ లబ్ధితోటి వాళ్ళు మొత్తం మా యొక్క సమస్యలు తాకట్టు పెట్టేయడం వల్ల మేము కూడా ప్రాపర్గా గవర్నమెంట్కి ఏం చెప్పలేకపోయినాం. అయినా చాలా పోరాటం చేసినాం సార్. ఎందుకంటే ఒకానొక స్టేజ్లో అంటే మేము ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రధానంగా ఒక ఎజెండా ఉండేది సార్. మా సీనియర్లు అందరూ కూడా మేము కొత్తగా జాయిన్ అయినప్పుడు మా సీనియర్ కామ్రేడ్స్ అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో పనిచేస్తారు కాబట్టి, రాత్రి పగలు తేడా లేకుండా పనిచేస్తారు కాబట్టి రెవెన్యూ ఉద్యోగులకి ప్రత్యేక స్కేల్స్ ఇవ్వాలా అన్న ఒక ఆలోచనతోటి ప్రతి పిఆర్సీలో కూడా మేము అదొకటి రిప్రజెంట్ చేసేవాళ్ళం సార్, రెవెన్యూ ఉద్యోగులకు ప్రత్యేక స్కేల్ ఇవ్వాలని. కానీ లాస్ట్ 5 ఇయర్స్లో మా పరిస్థితి ఏమైపోయిందంటే సార్, ప్రత్యేక స్కేల్ పక్కకు పోయింది, మా డిపార్ట్మెంట్ ఉంచితే చాలు, మాకు ఇంకేం అవసరం లేదు అనే పరిస్థితి మాకు వచ్చింది సార్. ఇప్పుడు ఎవరికి కూడా ఆ ప్రత్యేక స్కేల్ అనేది మర్చిపోయారు ఇక అందరూ. మన ఉద్యోగం మనకు ఉంటే చాలు, ఈ డిపార్ట్మెంట్లో ఉంటే చాలు అన్న ఇదిలో అయిపోయింది సార్. కాకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే కాదు, రకరకాల అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఏదో ఒక రకంగా అవినీతి అనుకోండి, ఇంకో రకం అనుకోండి, ఏదో కొన్ని లోపాలు ఉన్నాయి సార్. ఆ వ్యవస్థని సరిదిద్దడంలో ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగి కూడా ఒక సైనికుల్లాగా పోరాటం చేయడానికి ఎప్పుడు కూడా రెడీగా ఉంటాడు సార్. కాకపోతే మాది ఒకటే కోరిక సార్, వ్యవస్థను సరిదిద్దే ప్రయత్నంలో వ్యవస్థనే లేకుండా చేయడము అన్నది నిజంగా మా అందరికీ కూడా కొంచెం బాధ అనిపించిన విషయం సార్. ఎందుకంటే ఈరోజు గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా డిపార్ట్మెంట్ దగ్గరుండి సర్వీసెస్ రెండర్ చేస్తుంది అంటే అది రెవెన్యూ డిపార్ట్మెంటే సార్. ఒక ఇల్లు కాలినా, వరద వచ్చినా, ఏమొచ్చినా కానీ సార్, ఈవెన్ చాలా ప్లేసెస్లలో హాస్పిటల్స్లో ఎప్పుడన్నా అక్కడ వైద్యులు అందుబాటులో లేకపోయినా కానీ ఏదో ఒక రకంగా కలెక్టర్ గారు ఫోన్ చేసి అనగానే ఎవరో ఒక వైద్యుని తీసుకొచ్చి వారికి వైద్యం అందే పరిస్థితి చేసిన ఏకైక డిపార్ట్మెంట్ సార్. ప్రతి ఒక్కటి అంటే ఏదైనా సరే కలెక్టర్ గారికి ఒకటి వచ్చింది ఇష్యూ అంటే దానికి వాళ్ళకి ఇమీడియట్గా మొట్టమొదటిగా గుర్తొచ్చే అధికారి తహసీల్దార్ సార్. కాకపోతే లాస్ట్ గవర్నమెంట్లో సార్ మాకు ఐఏఎస్ల పైన కూడా చాలా ఒక నమ్మకం ఉండే సార్. అంటే వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే సార్ మా పరిస్థితి ఇట్లుంది, ఈరోజు మేము అందరం హ్యాండిక్యాప్డ్ అయిపోతే, మన డిపార్ట్మెంట్ హ్యాండిక్యాప్డ్ అయిపోతే అడ్మినిస్ట్రేషనే దెబ్బతింటది అన్నది వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసినాం. కానీ వాళ్ళు చెప్పినా కానీ అప్పుడు పరిస్థితులు ఏం మారే పరిస్థితి లేకుండే సార్. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి నిజంగానే ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మేము నిజంగానే చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే వచ్చిన మొదటి 2 నెలల్లోనే మాకున్న మేజర్ ఇష్యూస్ ధరణి పైన క్యాబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగింది సార్. అలాగే మా విఆర్ఎస్కి చాలా ఇష్యూస్ ఉన్నాయి సార్. వాళ్ళందరికీ కూడా దాదాపుగా 10 నెలలుగా వాళ్ళు జీతం లేకుండా పనిచేస్తుండే సార్. మనం వచ్చిన మొదటి నెలలోనే మన గౌరవ రెవెన్యూ మంత్రి గారు హామీ మేరకు ప్రతి ఒక్క విఆర్ఏ కూడా ఈరోజు శాలరీస్ అందడం జరిగింది సార్. ఇంకొంచెం మందికి వాళ్ళల్లో కూడా శాలరీస్ రాకుండా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ ఇష్యూని కూడా ప్రధానంగా సార్, నిజంగా విఆర్ఎస్ అందరూ కూడా చిట్ట చివరి ఉద్యోగులు సార్. వాళ్ళందరూ 10,000 జీతానికి పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరూ 10 నెలల నుంచి జీతం లేకపోవడము అంటే వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలు గడవడమే చాలా కష్టకరంగా ఉంది సార్. ఇంకా కూడా చాలా మందికి ఒక 30% వరకు వాళ్ళకి జీతాలు రాలేవు సార్. కాబట్టి దయచేసి ఈ యొక్క సమస్యని కూడా మీరు కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం సార్. మెయిన్గా సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సార్ మొత్తం డేటాని మేము 3 ఇయర్స్లో కంప్లీట్గా మనం కంప్యూటరైజ్ చేయడం జరిగింది సార్. నిజంగా ఏ తహసీల్దార్కి కానీ చాలామంది తహసీల్దార్స్ ఈరోజు 50 ఏళ్ళ పైన బడి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళందరికీ నిజంగా కంప్యూటర్ పైన ప్రాపర్ శిక్షణ లేదు, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేకుండా సార్. విఆర్ఓస్ అందరికీ కూడా అందరు చాలా మందికి విఆర్ఎస్ నుంచి విఆర్ఓగా అప్పుడే ప్రమోషన్ అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా పెద్దగా అవగాహన ఏమీ లేకపోయినప్పటికీ గవర్నమెంట్ చెప్పింది అన్న దాని మీద రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి పనిచేసి ఈరోజు కంప్లీట్ డేటాని మనం కంప్యూటరైజ్ చేసి దాన్ని ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది సార్. దాంట్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి నివేదించినప్పటికీ దాంట్లో తగిన ఆప్షన్స్ ఇవ్వకపోవడం వల్ల, మా చేతులలో ఏమీ లేకపోవడం వల్ల కంప్లీట్గా సెంట్రలైజ్ చేసేసి అన్నీ కూడా సిసిఎల్ఏ స్థాయిలో పెట్టడం వల్ల ఈరోజు పబ్లిక్కి ఇబ్బంది అవుతుందే తప్ప దాంట్లో రెవెన్యూ ఉద్యోగులు మాత్రం దాన్ని సక్సెస్ చేయడానికి చాలా కృషి చేయడం జరిగింది సార్. ఇదే సిస్టమ్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఇంట్రడ్యూస్ చేయాలని చూసారు సార్. కాకపోతే వాళ్ళు అక్కడ ఎలవ్ చేయలేదు సార్, వాళ్ళ దానికి అసలు కోఆపరేటే చేయలేదు సార్. కానీ ఇదే మన విఆర్ఓలు పాపం ఈ సిస్టమ్ని కనుక మనం మంచిగా చేస్తే వాళ్ళ ఉద్యోగాలకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయో పోతాయో అన్న డౌట్లో ఉన్నా కానీ పాపం వాళ్ళు సక్సెస్ఫుల్గా రాత్రి పగలు కష్టపడి పనిచేసింది సార్. సింగిల్ రూపీ కూడా మనకు ధరణిలో బడ్జెట్ రాలేదు సార్. అయినా కానీ మనం ప్రైవేట్ ఇంటర్నెట్ సెంటర్స్లో కూర్చొని ఇదంతా కూడా పని మనం చేయించడం జరిగింది. కానీ ఈరోజు లాస్ట్కి వాళ్ళకి వచ్చిన బహుమతి వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పోయి వేరే డిపార్ట్మెంట్లకు పోయింది సార్. కొన్ని వేరే డిపార్ట్మెంట్లోకి పోయినా అక్కడ వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్లో ఏదైనా పని ఉంది, నిజంగానే అక్కడ ఏదన్నా పనికొచ్చే పని ఉంది వాళ్ళకి, వాళ్ళ వల్ల ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏమన్నా ఉపయోగపడుతుంది అంటే వేరే విషయం సార్. కానీ వాళ్ళందరికీ కూడా ఎవ్వరికి ఏ పని లేదు సార్. మీరు కావాలంటే ఒక్కసారి రివ్యూ చేయండి సార్. చాలా డిపార్ట్మెంట్స్లలో మన వాళ్ళు ఊరికనే పోయి ఊరికనే వస్తున్నారు సార్. వాళ్ళకి ఏం చేయడానికి కూడా అక్కడ పని లేదు. అదే మన డిపార్ట్మెంట్లో చాలా పని ఉంది, మనం వాళ్ళు లేకపోవడం వల్ల కూర్చున్న దగ్గరనే చాలా పనులు, సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం కానీ, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వెరిఫికేషన్స్ కానీ, ఇట్లా ఎన్నో పనులు మనం ప్రాపర్ ఎంక్వైరీ లేకుండా కూర్చున్న దగ్గరనే ఏదో చేసి చేయాల్సిన పరిస్థితి. ప్రజలకు అప్పటికప్పుడు మనం లబ్ధి కలిగించాలి కాబట్టి ఒక ప్రత్యేక పరిస్థితిలో మనం కూడా బ్లైండ్గా సర్టిఫికేట్స్ ఇచ్చేయడం జరుగుతుంది సార్. కాబట్టి ఆ విఆర్ఓస్ని నిజంగానే మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కే ఇచ్చినట్టయితే నిజంగా ప్రతి ఒక్క పేద ప్రజలకే అది ఇబ్బంది అవుతుంది సార్. మన డిపార్ట్మెంట్ కన్నా ఎక్కువ ప్రజలకి ప్రభుత్వానికే అది మంచి పేరు తీసుకొస్తుంది. కాబట్టి ఈ యొక్క ఇష్యూని ఖచ్చితంగా మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. రెగ్యులరైజ్ చేయడం జరిగింది సార్. రెగ్యులరైజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళల్లో చాలామంది 61 ఇయర్స్ ఏజ్ ఎబో వాళ్ళు, అంటే 55 to 61 years ఏజ్లో ఉన్న వాళ్ళకు కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ వారసులకి కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద ఇస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళు ప్రామిస్ చేశారు సార్. కానీ ఈరోజు వాళ్ళెవ్వరికి కూడా ఈరోజు అట్లాంటి ఆర్డర్స్ ఏం అందక వాళ్ళందరి పరిస్థితి కూడా ఘోరంగా ఉంది సార్. అంటే కొంతమంది ఏమో రెగ్యులరైజ్ అయిపోయి హ్యాపీగా ఉన్నారు, కొంతమంది ఏమో వాళ్ళకి అసలు జీతాలు రాకుండా ఇబ్బంది పడుతున్నారు, ఇంకొంతమంది పాపం ఇవాళ జాయిన్ అయినరు, రేపు రిటైర్ అయిపోయింది సార్. 61 ఇయర్స్కి ఈరోజు జాయిన్ అయిన సార్, 2 రోజులు 3 రోజుల వ్యవధిలో రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. అయితే వాళ్ళకి బదులుగా వాళ్ళ వారసులకి కనుక మనం అపాయింట్మెంట్ ఇచ్చినట్టయితే మనకు కూడా డిపార్ట్మెంట్లో కొంచెం యంగ్ టీం ఉంటుంది, చాలా వరకు మన సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
అయితే అంటే చాలా రోజుల నుంచి మేము సమస్యలతో తల్లాడుతున్నాం కాబట్టి మీరు కనిపించగానే కొత్త సమస్యల లిస్టు మీ ముందర పెడుతున్నాం సార్. దాన్ని దయచేసి అన్యగా భావించద్దని చెప్పి కోరుకుంటూ, నిజంగానే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేస్తూ, నిజామాబాద్ జిల్లా వరకు ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ సార్, ప్రభుత్వం ఏ కార్యక్రమం తలపెట్టినా ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగి కూడా ఒక సైనికుల్లా పనిచేసి ప్రభుత్వానికి మీకు అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు sir. Thank you sir. 18 మెంబర్స్ని మనం ఎంబీబీఎస్ చదివించినాం సార్. వాళ్ళు ఆల్రెడీ ఎండి కూడా కంప్లీట్ చేసుకొని కొంతమంది ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు సార్. అయితే ఈరోజు మీ చేతుల మీదుగా అంటే ఎవ్రీ ఇయర్ మా డైరీ ఇనాగ్రేషన్ అప్పుడే వీళ్ళిద్దరిని కూడా అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది సార్. అంటే సార్ నిజంగా అదృష్టానికి మన జిల్లాలో గౌరవనీయులు పెద్దలు మన సుదర్శన్ రెడ్డి గారు నిజంగా ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులుగా ఉండడం, మన మహేష్ కుమార్ గౌడ్ గారు అత్యంత సన్నిహితుల్లో ఒకరుగా ఉండడం, అలాగే విద్యావంతులైనటువంటి భూపత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికవడం, అంటే మీ అందరి వల్ల నిజంగా మీరు ఖచ్చితంగా మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలుగుతారు, వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతారు అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇన్ని సమస్యలను మీ ముందర పెట్టడం జరిగింది సార్. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మాకు చాలా విధాలుగా సహకరించినటువంటి అన్న గరువు గంగాధర్ గారికి, రాజాగౌడ్ గారికి, రత్నాకర్ అన్న గారికి, వేణు గారికి, మానాల మోహన్ రెడ్డి గారికి, తాహిర్దీన్ అమ్దాన్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఓపిక్గా దాదాపుగా 3 గంటల నుంచి ఇక్కడే ఇదే హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగికి కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులని.